హాయ్ ఫ్రెండ్స్, మేము మాచర్ల నుంచి శ్రీశైలం వెళ్తున్నాము. వెళ్తా వెళ్తా మధ్యలో ఈ దారిలోనే చూసినాము, ఈ కొండల దగ్గర ఆగినాము.
ఉన్నావా
ఆగి ఇటు పోయి అటు పోయినాం.
మరి?
అటు పోయేటప్పుడు ఇదిగో వీళ్ళు కనిపించారు.
అక్కడ ఇంకా అక్కడ ఉంటే ఇక్కడ ఇబ్బంది అవుతుంది.
ఎమ్మని ఇటు తిప్పినాం కెమెరా. కెమెరా అటు తిప్పినప్పుడు ఏం జరిగిందంటే ఇటు తిప్పిండు వీడు. అలా అలా తిరుక్కుంటూ ఇలా శ్రీశైలం డ్యామ్ దగ్గరకు వచ్చేసాము. చూడండి ఈ వ్యూ పాయింట్ ఎంత బాగుందో. చూసి అలా ఎంజాయ్ చేసి ఇలా లైక్ కొట్టేసి ఫాలో చేసేయండి. కొట్టకపోతే ఈ గేట్లన్నీ మూసేశారు. మేము వచ్చేసరికి మా దరిద్రం అది.
అరే కాయ మంది చావునుగా
ఈసారి మళ్ళీ గేట్లు ఓపెన్ చేసినప్పుడు మళ్ళీ వస్తాము.
బాబాయ్.
ఈ నేనే ఈ లైక్ కొట్టండి, కొట్టి ఫాలో చేయండి.
హలో బాబా బాబాయ్, ఏ ఫ్రెష్ అప్ అవుతున్నా బాబాయ్, రూమ్లోనే ఉన్నాం.
ఫాలో చేయకపోతే అమ్మడేస్తే మీరు పిల్ల.
అయిపోయింది అప్పుడే.
తర్వాత ఈడొత్తడు, ఈ అకౌంట్ వాడు వస్తాడు, వాడికి కూడా లైక్ కొట్టండి.
ఇది ఇందాక జిఎం అనుకుంటా,
మళ్ళీ మనకి ఎందుకులే కానీ గోల.
ఫస్ట్ రూమే వన్ not one కిందదే కిందదే.
వచ్చాడు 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 వచ్చాడు. రాలేదా? రాలేదుగా. అది కాదు కాదు, ఇప్పుడు వస్తాడు చూడండి.
ఏయ్ కానీ జావదు దిగాలి.
ఒక్క లైక్ కొట్టండి చాలు. అది Kumar Nani power star right. వీడు పాటలేదుగా, పొద్దుగులు తిరుగుతుండేడే. ఓ మళ్ళీ వచ్చాడు, మళ్ళీ లైక్ కొట్టండి.
బాబాయ్.
అలా కొడతనే ఉండండి, కొట్టి కొట్టి కొల చేయండి. సరే మరి ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాము. సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి ఫాలో చేసి వెళ్ళకుండా ఇంటికి దింకెళ్ళండి. రైట్.
ఇందాక అక్కడ పోయి చూసా శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి నాగచైతన్య, మల్లార్జున నాగచైతన్య ఇరిగేషన్ సీనియర్ అసిస్టెంట్
ఈసారి మీరు కూడా వచ్చినప్పుడు విజిట్ చేయండి. చాలా అద్భుతంగా ఉంది ఈ ప్లేసు. దయచేసి మీరు వీడియో స్క్రోల్ చేసే ముందు లైక్ కొట్టి ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసి.
నీటి పొలాల శాఖ.